నువ్వు సాయం చేయకపోయినా పర్లేదు, నిలబడకపోయినా పర్లేదు, వెళ్ళకపోయినా పర్లేదు, కానీ పడిపోయినోడు కొరకు బలహీనంగా మాట్లాడకు. ఆ బలహీనమైన మాట ఒకరోజు నిన్ను బలహీన స్థితిలో నిలబెడుతుంది. దిగజారిపోయిన వాడి స్థితిని చూచి, పడిపోయిన వాడి స్థితిని చూచి చెయ్యి అందించకపోయినా పర్వాలేదు, మాట సహాయం చేయకపోయినా పర్వాలేదు, కానీ వాడి కొరకు బలహీనంగా మాట్లాడద్దు, బలహీనపరచద్దు, తప్పుడు కోతలు కూయొద్దు, తప్పుడు ప్రచారాలు చేయొద్దు. ఈరోజు నీ పరిస్థితి బాగుందని విర్రవీగుతున్నావు, ఒకరోజు అదే స్థితికి నువ్వు మాట్లాడిన మాట తీసుకొస్తుంది. That words is clearly Bible says, మనుషుడా ఏం విత్తుతున్నావో అదే ఒక రోజు నువ్వు కోస్తావు. That's it. బలహీనుని అవసరమైతే బలపరచాలి తప్ప బలహీనమైన మాట మనం మాట్లాడకూడదు. ఎందుకు పడిపోయాడు, ఎందుకు దిగజారిపోయాడు, ఎందుకు స్థితి మారిపోయిందో, వాళ్ళు ఏ బలహీనత ఉందో నీకేం తెలుసు? అసలు వాడి పట్ల దేవుని చిత్తం ఏంటో నీకేం తెలుసు? పనికి రాడని పనికి రాదని పక్కన పెడుతున్నావే మనుషులను, అసలు వాళ్ళ పట్ల దేవుని చిత్తం ఎలా ఉందో నీకేం తెలుసు? యోబు పడిపోయినప్పుడు స్నేహితులు వెటకారం చేశారు, భార్య సైతం వద్దందే, ప్రజలందరూ అవమానంగా చూశారు. కానీ ఎక్కడ పడిపోయాడో అక్కడ మనుషులందరి బుద్ధి ఏంటో యోబుకు నేర్పించి అదే రాజ్యంలో మరలా యోబును రెండంతల ఆశీర్వాదంతో నిలబెట్టాడు. యోబు శ్రమ పడ్డం ఎవరి చిత్తం చెప్పాలి అంటే, ఒక బలవంతుడు బలహీనుడైపోవాలన్నా, ఒక బలహీనుడు బలవంతుడైపోవాలన్నా కూడా ఎవరి చిత్తం? చేతనైతే మంచి చెయ్యి, మంచి మాట్లాడు, మంచి చెప్పు, ప్రోత్సహించు, ఎదుటివాడి క్షేమం కోరుకో, ఎదుటివాడు బాగుండాలని కోరుకో. చెడిపోవాలనో పడిపోవాలనో, వాడికంటే నేను బాగుండాలనో, లేకంటే నాకంటే వాడు బాగున్నాడని గర్వానుకో, కక్షలకు నువ్వు వెళ్ళిపోయావనుకో, నన్ను మీరు క్షమించండి. ఈరోజు మనలో ఉన్న బుద్ధే రేపొద్దున మన పరిస్థితులకు ఆధారమవుతుంది, ఆధారమవుతుంది. విర్రవీగుతున్నావేమో ధనాన్ని చూసి, విర్రవీగుతున్నావేమో కులాన్ని చూసి, విర్రవీగుతున్నావేమో బంధువర్గాన్ని చూసి, విర్రవీగుతున్నావేమో నీకున్న ఐశ్వర్యాన్ని చూసి. ఏ క్షణము నీది కాదు, ఏ సమయం నీతో రాదు, ఏది నీ జీవితంలో శాశ్వతం కాదు.